నారాయణ నారాయణ అంటూ నిరంతరం నారాయణ మంత్రాన్ని స్మరించే నారద మహర్షికి ఒక సందేహం వచ్చింది. నేను ఎప్పుడూ ఈ మంత్రాన్ని జపిస్తున్నాను, మరి ఈ మంత్ర గొప్పతనం ఏమిటా అని. సందేహ నివృత్తి కోసం మహావిష్ణు దర్శనం చేసుకొని, స్వామి, నేను నిన్ను నిరంతరం స్మరిస్తున్నాను, నీ నామమంత్ర మహత్యమును తెలిపి నా సందేహాన్ని తీర్చు అన్నాడు. అప్పుడు స్వామి భూలోకంలో ఒక చోట ఒక కొమ్మపైనున్న చిన్న పక్షిని చూపించి, నారద, వెళ్ళి ఆ పక్షిని అడుగు చెబుతుంది అన్నాడు. నారదుడు పక్షిని అడగమంటున్నాడేమిటా అనుకుంటూ నేరుగా వెళ్ళి ఆ పక్షి ముందు నిలబడి, ఓ పక్షి, నారాయణ మంత్ర గొప్పతనాన్ని నువ్వు చెప్పగలవని నా స్వామి చెప్పాడు. అసలు ఆ మంత్ర గొప్పతనం ఏమిటో కాస్త చెప్పవా అన్నాడు. ఆ పక్షి నారాయణ అన్న పేరు వినగానే మరణించింది. నారదుడు నిశ్చేష్టుడయ్యాడు. ఇదేమిటి, మహాత్యం చెప్పమంటే ప్రశ్నైనా వినకుండా మరణించింది, అనవసరంగా ఒక పక్షిని చంపానే అనుకుంటూ స్వామి దగ్గరికి వెళ్ళి, ఏమిటి స్వామి ఇలా జరిగింది అన్నాడు. స్వామి సమాధానం చెప్పకుండా ఒక చిరునవ్వు నవ్వి, ఈసారి ఒక జింక పిల్లను చూపి దానిని అడుగు అన్నాడు. నారదుడు సందేహిస్తూనే వెళ్ళాడు. జింక పిల్ల ముందు నిలబడి అడిగాడు. పాపం ఆ జింక కూడా ప్రశ్న పూర్తి కాకుండానే మరణించింది. నారదుడు నివ్వెరపోయి బాధపడుతూ స్వామి దగ్గరికి వెళ్ళాడు. స్వామి ఎప్పటిలా చిరునవ్వుతో ఏమైందని అడిగాడు. చెప్పాడు నారదుడు. ఈసారి ఒక లేగదూడను చూపించి వెళ్ళి అడుగు అన్నాడు. నారదుడు ఈయన నన్ను వరుసగా పాపాల్లో ఇరికించేలా ఉన్నాడు అనుకుంటూ వెళ్ళి అడిగాడు. ఎప్పటిలానే లేగదూడ కూడా మరణించింది. నారద మహర్షి భయపడిపోయాడు. ప్రశాంతంగా నా తపస్సేదో నేను చేసుకోక కోరి కోరి ఈ పాతకాలాన్ని చుట్టుకున్నాను. పక్షిని జింకను చంపడమే మహాపరాధమని అనుకుంటే ఇప్పుడు గోహత్యా పాతకం కూడా చుట్టుకుంది. నాకు సందేహ నివృత్తి వద్దు, ఏమీ వద్దు, ఈసారి వెళ్తే ఇంకెక్కడికి వెళ్ళమంటాడు అని నారాయణ జపం చేసుకుంటూ చేసిన తప్పులకు చింతిస్తూ భూలోకంలోనే ఉండిపోయాడు. స్వామి రప్పించుకున్నాడు. నారదుడు, స్వామి, నీకు ఇది న్యాయమేనా? నా చేత ఇన్ని అపరాధాలు చేయించావు, సందేహం రావడమే నా తప్ప అన్నాడు. స్వామి నవ్వుతూ, నువ్వు బాధపడాల్సిన పని లేదు నారద, ఈసారి వెళ్తే నీకు ఖచ్చితంగా సమాధానం దొరుకుతుంది అన్నాడు. నువ్వు ముందు కూడా ఇలానే చెప్పావు, నేను వెళ్ళను అన్నాడు నారదుడు. తర్వాత స్వామి మాటను పెడచెవిన పెట్టడం ఇష్టం లేక బయలుదేరాడు. ఈసారి స్వామి చూపించింది అప్పుడే పుట్టిన ఒక పసివాడిని. నారదుడు వెళ్ళి ఆ బిడ్డ ముందు నిలబడి ప్రశ్న అడిగి వెంటనే వెనుదిరిగి పరిగెత్తబోయాడు. ఖచ్చితంగా ఈసారి నరహత్య పాతకం కూడా చుట్టుకున్నాను అనుకుంటూ. అప్పుడు వెనక నుంచి మహర్షి అని ఓ పిలుపు వినపడింది. ఆశ్చర్యపోతూ వెనుదిరిగి చూసి ఆ బిడ్డ బ్రతికే ఉండడం గమనించి దగ్గరికి వెళ్ళాడు. పుట్టిన పసివాడు ఇలా అన్నాడు, మహర్షి, సందేహ నివృత్తి కోసం వచ్చి తీర్చుకోకుండానే వెళ్ళిపోతున్నావే? చెప్తాను విను. నువ్వు ఉచ్చరించిన నారాయణ మంత్రమును విన్నందుకే పక్షి జన్మలో ఉన్న నేను మరణించి అంతకన్నా ఉత్తమమైన జింక జన్మని పొందాను. ఆ పరమ మంత్రమును విన్నందుకే అంతకన్నా ఉత్తమమైన గోజన్మని పొందాను. ఇప్పుడు ఆ పవిత్ర నామమును విన్నందుకే పూర్వజన్మల స్మృతిని, నీ ద్వారా సందేహాన్ని తెలుసుకునే శక్తిని, మాట్లాడగలిగే శక్తిని పొందాను. ఉత్తమమైన గతిని, తద్వారా స్వామి సన్నిధిని అందించే పరమసాధనం నారాయణ మంత్రం. ఇదే ఆ మహత్యం అన్నాడు.
నారదుడు విష్ణు సన్నిధి చేరి, స్వామి, నీ నామమహత్యాన్ని నా ద్వారా లోకానికి చాటడానికి ఈ లీలను చూపించావా అంటూ పాదాలపై వాలాడు.